Chevella ఎంపీగా బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా కాసాని జ్ఞానేశ్వర్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి కేటీఆర్, సబితా ఇంద్రారెడ్డి, ప్రకాష్ గౌడ్ పాల్గొని మద్దతు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ర్యాలీలో పాల్గొన్న B R S working president K T R, C M Revanth Reddy Baahubali సినిమాలో వ్యవహరిస్తున్నాడని, ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని మండిపడ్డారు.
ఈ ఎన్నికలు ఐదేళ్లకు ఒకసారి వస్తాయి, ఏ విధంగా ఉంటాయని కూడా మీ అందరూ తెలుసు. నిన్న మొన్న చూసినాం, మనం అందరం కూడా మన పార్టీ ఏ విధంగా అభివృద్ధి చేసినామో మనం అన్ని కూడా మంచి అభివృద్ధి చేసుకున్నాం. ఇవాళ చూస్తున్నాం అందరం కూడా, ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచిస్తున్నారు, మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ నెట్టిపైన గెలిపిస్తామని ఆశతో యువకులందరూ కూడా ఎంత ఉత్సాహంతో ఉన్నారు. చాలా ఉన్నారు. చాలా మంది అనుకున్నారు పార్టీ పని అయిపోయి అయిపోలేదు కదా, ఈ రోజు రోజుకు మన పార్టీ గట్టిగా అవుతున్నది, పెరుగుతున్నది. ఇంకా చూస్తున్నాం మనం.
బలహీన వర్గాలకు అవకాశం ఇస్తే గెలువరేమో అనే అపవాదు పెట్టే ప్రయత్నం చేస్తారు. మరి అలా ఒక బలమైన నాయకుడు, బలహీన వర్గాల నాయకుడు కాదు, బలమైన నాయకుడు, బలహీన వర్గాలకు గొంతుకై నిలబడ్డ నాయకుడు Chevella పార్లమెంటులో మీ ముందుకు కేసీఆర్ గారు పంపిస్తే కాసాని జ్ఞానేశ్వర్ గారు వచ్చారు. మరి బలహీన వర్గాలకు రాజ్యాధికారం కావాలి అనే మాట, అనే డిమాండ్ ఏదైతున్నదో అది నెరవేరాలి అంటే అవకాశం వచ్చిన ప్రతిసారి దాన్ని అందిపుచ్చుకోవాలి, గెలిపించి మన సత్తా మన దమ్మేందో చెప్పి చూపెట్టాలి.